Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే, మనకి పిజ్జా తినాలి అనిపించినప్పుడు, సో పిజ్జా చేసుకునే టైం లేనప్పుడు, సో వేరే విధంగా మనం పిజ్జా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. వెరీ సింపుల్గా, అందులో వెరీ క్విక్గా, టేస్ట్ మామూలుగా ఉండదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మన పిజ్జా కన్నా సాఫ్ట్గా అండ్ వెరీ టేస్టీగా అండ్ వెరీ క్విక్గా చేసుకునే and simple and very tasty recipe. అందులో బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా అండ్ సింపుల్ గా టేస్టీగా చేసే రెసిపీ అన్నమాట. Tasty రెసిపీ ఏంటబ్బా అని ఆలోచిస్తున్నారా? సో ఆ విషయానికి వస్తున్నానండి. సో అదేంటంటే బ్రెడ్ పిజ్జా. టైం ఎక్కువ లేనప్పుడు, మనకు పిజ్జా తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసుకునే Tasty రెసిపీ, పిజ్జాకి పోటీ పడే రెసిపీ చెప్పాలంటే. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం, let's start. ముందుగా ఈ రెసిపీ కోసం అయితే మనం చీజ్ తీసుకోవాలండి. సో చీజ్ క్యూబ్స్ లాగా వస్తుంది కదా, చీజ్ క్యూబ్. సో వాటిని నేను 4 తీసుకున్నాను. ఆ 4 క్యూబ్స్ ని నేను సన్నగా ఇలా కట్ చేసుకున్నాను. వీలైనంత సన్నగా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి, లేదంటే తురుముకోవచ్చు మీకు వీలుగా ఉంటే. ఇలా సన్నగా కట్ చేసుకున్న చీజ్ ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను బ్రెడ్ అయితే ఒక 6 పీసెస్ తీసుకుంటున్నానండి. ఇంకా ఎక్కువ అడ్జస్ట్ చేసుకోవాలంటే చీజ్ కొంచెం ఎక్కువ తీసుకోండి దీన్ని బట్టి. సో ఇక్కడ బ్రెడ్ ముక్క తీసుకొని ఈ బ్రెడ్ ముక్కని అడ్జస్ట్ ఇలా బ్లాక్ గా ఉండేదాన్ని కట్ చేసేయండి. ఇది ఉంటే అంత బాగుండదు అనమాట. నేను రెండు విధాలుగా చూపిస్తున్నాను. ఈ బ్లాక్ పార్ట్ ని తీసేసి పీసులు, సో ఈ బ్లాక్ పార్ట్ ని అలాగే ఉంచి ఇంకొన్ని పీసులు చేస్తున్నానండి. ఎలా నచ్చితే అలా చేసుకోండి. సో కొన్ని అవి కొన్ని ఇవి చేసేద్దాం. సో ఇలా బ్లాక్ పార్ట్ ఒక 3 పీసెస్ అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. సో ఇలా చక్కగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్న బ్రెడ్ ముక్కల మీద టమాటో సాస్ అయితే వేసుకోండి. సో లైట్ గా అంతటికి కలిసేలాగా ఈక్వల్ గా స్ప్రెడ్ అయ్యేలాగా క్వాంటిటీ వేసుకొని ఇలాగా మనం జస్ట్ చక్కగా ఇలా అనుకోకసారి అనుకుంటే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. చీజ్ మొత్తం ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఆనియన్ ఒక 2 ఆనియన్స్ సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే తినేటప్పుడు బాగుంటాయి అనమాట. ఆనియన్స్ అంతా ఇలా వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నాం కదండి చీజ్, ఆ చీజ్ ని ఇలా స్ప్రెడ్ చేయండి ఫుల్ గా, అంత 4 మొల్ల అయ్యేలాగా చీజ్ ని వీటిపైన వేసుకోండి. త్వరగానో పిజ్జా టాపప్స్ ఉంటాయి కదండి, సో ఆ టాపప్స్ దీనిపైన లైట్ గా వేసుకోండి. ఇది బయట సూపర్ మార్కెట్ లో దొరుకుతాయి అనమాట. సో వీటిపైన ఇలా లైట్ గా మనకి కావాల్సిన క్వాంటిటీలో ఇలా వేసుకోవాలన్నమాట. ఎలా తినాలనుకుంటే కొంచెం స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే మీడియంగా వేసుకుంటే సరిపోతుందండి. సో తర్వాత చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, చిల్లీ ఫ్లేక్స్ దీనిపైన వేసేసేయండి. చిల్లీ ఫ్లేక్స్ కూడా బయట దొరుకుతాయి అనమాట, చిన్న షాపుల్లో కూడా దొరుకుతాయి. చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసేసి కొంచెం తినేటప్పుడు మనకు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ స్లైసెస్ ని మనం ఓవెన్ ప్లేట్ ఉంటుంది కదా, క్రస్టెడ్ ప్లేట్లోకి అయితే పెట్టేసి సో ఓవెన్లో పెట్టేసుకుందామండి. ఓవెన్ అయితే ప్రీ హీట్ 5 మినిట్స్ ముందే చేసి పెట్టుకోవాలండి. చేసిన తర్వాత 100 డిగ్రీస్ దగ్గర మనం ఓవెన్ హీట్ పెట్టుకొని సో తర్వాత 7 మినిట్స్ టైం పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. పర్ఫెక్ట్గా అన్నీ ఉడికిపోతాయి అనమాట. 7 మినిట్స్ తర్వాత చూడండి, మన పర్ఫెక్ట్ అండ్ బ్రెడ్ పిజ్జా అయితే తయారైపోయింది. సో పైన ఇంకా టమాటో సాస్ వేసుకొని ఇంకా తినేయడమే అనమాట. సో చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, పిజ్జాకి పోటీ పడుతుంది అనమాట, అంత బాగుంటుంది. సో మనకి ఎప్పుడైనా ఈ పిజ్జా తినాలి అన్న క్రేవింగ్స్ ఉన్నప్పుడు, బయటికి వెళ్ళే టైం లేనప్పుడు, చేసుకునే టైం లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే పర్ఫెక్ట్ రెసిపీ అండి. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thank you so much for watching. Bye. Subscribe for more.